Welcome to T nine News. మనం ఇప్పుడు మహబూబాబాద్ జిల్లా మహబూబాబాద్ పట్టణంలోని రామన్నపేట కాలనీలో ఉన్నాం. ఇక్కడ ఒక ప్రత్యేకమైన స్కూల్ ఉంది. స్కూల్ ఏంటంటే పిల్లల కోసం ఉపాధ్యాయులే అంటే ఈ ఉపాధ్యాయ ప్రధానోపాధ్యాయులు గారు ముందుండి నా షాడు నాకొస్తే నాకు ఓకే అని అనుకోకుండా మనం పిల్లల కోసం ఏదో ఒకటి చేయాలని చెప్పి తన షాడులో నుంచి కొంత భాగం డెడికేట్ చేసి పిల్లల కోసం వినూత్నంగా ఆలోచించి ఆటో అనేది కేటాయించి పిల్లలు మా స్కూల్కి ఎక్కువ పిల్లలు రావాలి, ఎక్కువ మంది రావాలని ఆలోచించి వినూత్నంగా ఆలోచించిన మన మహబూబాబాద్ జిల్లా రామన్నపేట కాలనీ ప్రధాన ఉపాధ్యాయులు గారితో ముచ్చటించడానికి వచ్చాం. వారి మాటలో తెలుసుకుందాం. సార్ నమస్కారం సార్.
నమస్తే అండి, నా పేరు దేవేందర్ రాజు అండి.
సార్ మీ పేరు? సార్, ప్రతి ఒక్క ఉపాధ్యాయుడు ఆలోచించే విధానం అంటే ఒక ఇద్దరు పిల్లలు ఉన్నా కూడా మేము పిల్లలకు పాఠాలు చెప్పేస్తాం, మా శాలరీ మాకు వస్తే చాలే అని అనుకునే రోజుల్లో వినూత్నంగా ఆలోచించి పిల్లల కోసం మీరు మీ శాలరీ నుంచి డెడికేట్ చేసి పిల్లలకు ఆటో కేటాయించి వాళ్లకు స్కూల్కు రప్పించాలనే ఆలోచన మీకు ఎలా కలిగింది?
అయితే మా పాఠశాలలో నలభై ఎనిమిది మంది విద్యార్థులు ఒకటి నుంచి ఐదు తరగతులు చదువుతూ ఉంటారు. అయితే ఇంకొక ఇరవై మంది పిల్లలు చుట్టుపక్కల కాలనీ నుంచి ఆటోలో సొంత ఖర్చులతో వచ్చేవారు. కానీ తల్లిదండ్రుల యొక్క పేదరికం వలన గత ఈ సంవత్సరం ఆటో ఫీజులు కట్టలేని స్థితిలో చాలా మంది పిల్లలు డ్రాప్ అయ్యి డ్రాప్ అవుట్ అయ్యారు. దాన్ని మేము నివారించడానికి మా ఉపాధ్యాయులతో చర్చించి ఆ పిల్లలు కనుక ఫ్రీ ఆటో పెట్టినట్లయితే వాళ్ళు రెగ్యులర్గా పాఠశాలకు వస్తారని ఆలోచించి మేము నిర్ణయం తీసుకున్నాం.
ఓ చాలా లాట్ ఆఫ్ మనకు ప్రైవేట్ స్కూల్స్ ఉన్నాయి కదా సార్. ఈ ప్రైవేట్ స్కూల్లో కాదనుకుని మీ పాఠశాలకు వస్తారు, మీరు ఎలా అనుకున్నారు సార్?
అయితే ఇక్కడ విద్యా బోధన చాలా చక్కగా ఉంటుంది. గతము పోయిన సంవత్సరము నాలుగవ తరగతి నుంచి పది మంది పిల్లలు వివిధ పాఠశాల వివిధ ఏంది ఇది గురుకులలో ఎంట్రన్స్ రాస్తే పది మంది క్వాలిఫై అయ్యారు. దానిలో ఎనభై మందికి సీట్లు వచ్చాయి. ఇది ప్రజలందరూ గమనించారు. ఇక్కడ ఒక నాణ్యమైన విద్య జరుగుతుందని వాళ్ళ నమ్మకంతో వాళ్ళ ఎక్కువ మంది పిల్లలు ఈ పాఠశాల పంపిస్తున్నారు.
సొంత బిల్డింగ్ కాదు కదా సార్, మరి సొంత బిల్డింగ్ కోసం మీరు ఏమైనా గవర్నమెంట్ ఏమైనా రిక్వెస్ట్ చేశారు సార్?
అవునండి, మా పై అధికారులకు DO గారికి మేము రిక్వెస్ట్ పంపాము. విలేజెస్ కూడా వెళ్ళి అడిగారు. అయితే ఈ మధ్యన DO గారు వచ్చి పరిశీలించి మా పాఠశాలకు నూతన భవనాన్ని మంజూరు చేయడానికి ప్రపోజల్స్ ను హైదరాబాద్ మన పై అధికారులకు పంపించారు.
అంటే చిన్న చూపు చూసే రోజుల్లో ఇప్పుడు మీరు మిగతా ఉపాధ్యాయులు మీరు చెప్పే సూచన ఏంటి సార్?
మనం అందరం కూడా అంకితభావంతో పనిచేసినట్లయితే ప్రజల్లో ఒక నమ్మకము మనము పొందినట్లయితే పిల్లలు ఖచ్చితంగా మన పాఠశాలకు వస్తారు. ఆ దిశలో మనం అందరం కూడా కృషి చేయాలని మా ఉపాధ్యాయ లోకానికి విజ్ఞప్తి చేస్తున్నాం.
కదా, నా శాలరీ నాకు వస్తే సరిపోద్ది అని అనుకోకుండా నేను సమాజం కోసం ఎంతో కొంత చేయాలని చెప్పి వినూత్నంగా ఆలోచించి lot of government school private school ఉన్నాయి ఈ మహబూబాబాద్ డిస్టిక్ లోనే forty two members forty two members పిల్లల్ని ఇక్కడ రప్పించారంటే ఇది మామూలు విషయం కాదు, ఇది చాలా ఆలోచించదగ్గ విషయం. కాబట్టి DO గారు కూడా సార్ కోరుకున్నట్టు ప్రత్యేకమైన స్కూల్ బిల్డింగ్ కట్టించి వీరి సేవలను గుర్తించి వీరిని ప్రోత్సహించాలని మనస్ఫూర్తి కోరుకుంటున్నాం. T nine News, thank you.
మేడం గారు ఇక్కడ చ- చక్కని విద్య బోధన అందిస్తున్నారు. మేడం గారి మాటలు కూడా తెలుసుకుందాం. మేడం, నమస్కారం.
నమస్తే అండి, నా పేరు అరుణ కుమారి. నేను ఎంపీపీఎస్ రామన్నపేట కాలనీలో ఎస్జిటిగా వర్క్ చేస్తున్నాను. మా కాలనీ, మా స్కూల్లో థర్టీ టూ మెంబర్స్ పిల్లలు ఉండేవాళ్ళు ఇంతకు ముందు. పక్క కాలనీ నుంచి కూడా మాకు జగజీవన్ రావు కాలనీ, ఇంకా housing board colony, KTR colony నుంచి కూడా పిల్లలు వస్తూ ఉండేవాళ్ళు. కానీ వాళ్ళకి రావడానికి ఆటో ఫెసిలిటీ లేదు. లేకపోయేసరికి నేను, మా హెచ్ఎం గారు ఏం చేసినాము, సొంతగా సెకండ్ హ్యాండ్ ఆటో తీసుకున్నాం. తీసుకొని అక్కడ నుంచి కూడా మాకు ఒక ఫిఫ్టీన్ ట్వంటీ మెంబర్స్ వరకు పిల్లలు పెరిగింది అనమాట. దీంతో మాకు చాలా హ్యాపీగా ఉంది. ఈ మధ్య మాకు కొ- ఆ, కే- గార్ల కేజీబీవీ నుంచి మేము బెంచెస్ కూడా అక్కడ నుంచి వాళ్ళకు ప్రొవైడ్ చేస్తే తీసుకొని రావడం జరిగింది.
Five. Three seven zero nine. Biggest number? Right, right. Good. Smallest number? Good, good, good. Silence.
Sari.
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 Grandfather. Grandfather. Do. Do. D.
U.
U. U. R.
S.
E.
S.
S.
E.
E.
Rama.
Rama.
Where is uncle?
Where is Uncle?
Now.
Now.
Where is uncle?
Where is Uncle?
Now.
Now.
Grandfather.
Grandfather. He is in Hyderabad.
In Hyderabad. Very good.
Rama.
Rama. Why
Why is in
in Hyderabad?
in Hyderabad.
Grandpa.
Grandpa.
Why is he in Hyderabad?
Why is he in Hyderabad?
Grandpa.
Grandpa.
Grandfather.
Grandfather.
He is working there.
He is Working there.
He is working there.
He is Working there.
Who is who is he?
Venkatesh.
Very good. Venkat uncle. Who is he?
Venkatesh.
No.
Srinivas.
Srinivas. Very good. Who is who is she?
Ramana.
Rama. Who is he?
Grandfather.
Grandfather. Who